మీనా ట్రైన్లో బజ్జీలమ్ముతూ ఉంటుంది.
బజ్జీలమ్మా, వేడి వేడి బజ్జీలు రావాలమ్మా రావాలి, తీసుకోండమ్మా తీసుకోండి, ఈ బజ్జీలు చాలా రుచిగా ఉంటాయి, రావాలమ్మా రావాలి
అంటూ కేకలు వేస్తూ అమ్ముతూ ఉంటుంది. అప్పుడే రోజా తనను చూసి,
ఏమైంది మిత్రమా, నువ్విలా బజ్జీలమ్మడమేంటి? నీ భర్త బాగా డబ్బున్నవాడు కదా, ఏం జరిగింది? మీ ఇద్దరూ బాగానే ఉంటున్నారా? వివరాలన్నీ తర్వాత చెప్తాను కాని మిత్రమా, నువ్వెలా ఉన్నావు? నేను నిన్ను చూసి చాలా రోజులవుతుంది. పిల్లా పాపలందరూ కులాసానా? అందరం బాగానే ఉన్నాం కాని మిత్రమా, అసలు విషయం చెప్పలేదు నువ్వు. అసలేం జరిగింది? నీ భర్త నువ్వు బాగానే ఉన్నారా లేదా? అన్నీ వివరంగా చెబుతాను. నువ్వెక్కడి దాకా వెళ్తున్నావు చెప్పు. మా చెల్లెలు రమ్య ప్రేమ వివాహం చేసుకుంది. ఈ రోజు వాళ్ళు గృహప్రవేశం చేస్తున్నారు. కృష్ణపల్లికి వెళ్తున్నాను.
ఆ మాట వినగానే తను,
మాది కూడా కృష్ణాపల్లే. నేను కూడా గత కొన్ని రోజుల నుంచి అక్కడే ఉంటున్నాను. మొదట మా ఇంటికొచ్చి ఆ తర్వాత నువ్వు మీ చెల్లి దగ్గరికి వెళ్ళు
అని అంటుంది. ఆ మాటలు విని తను చాలా సంతోషంగా,
తప్పకుండా వెళ్తాను. నీతోనే మొదట మీ ఇంటికొస్తాను.
ఆ మాటకి తను చాలా సంతోషపడుతుంది. కొంచెంసేపటికి ట్రైన్ ఆగిన వెంటనే వాళ్ళిద్దరూ అక్కడి నుంచి సరాసరి వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత,
నా భర్త యాక్సిడెంట్లో చనిపోయాడు. తన బాడీ కూడా ఎక్కడుందో తెలీదు. వేరే వాళ్ల ద్వారా కబురందింది. అసలు అతనా కాదా తెలుసుకోవడానికి వెళ్ళాము, కానీ అప్పటికే చాలా ఆలస్యమైంది. దహన సంస్కారాలు పూర్తయ్యాయని చెప్పారు. చివరి చూపు కూడా దక్కలేదు. ఒంటరిగా మిగిలిపోయాను. అందుకే ఏదో ఒకటి చేసుకోవాలి కదా అని ఇలా ఈ వ్యాపారం మొదలుపెట్టాను.
ఆ మాటలు విని తను చాలా బాధపడుతుంది.
చాలా బాధగా ఉంది నిన్ను చూస్తుంటే. సరేలే, జరిగిందేదో జరిగిపోయింది, కానీ నువ్వు మాత్రం జరిగిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడొద్దు. దాని గురించి వదిలే. అన్నట్టు నీ బజ్జీలు నేను ఇంతవరకు రుచి చూడలేదు మీనా.
అందుకు తను, అయ్యో మర్చిపోయాను, తిను అంటూ బజ్జీ ఇస్తుంది. దాన్ని తిని తను,
చాలా బాగుంది. ఇలా టేస్ట్ ఉంటే మా ఊర్లోనే నీ చేత వ్యాపారం పెట్టించేదాన్ని కదా. ఆ పని చేసి పుణ్యం కట్టుకో మిత్రమా. రోజూ ఈ రైలు ప్రయాణం చేయలేక బాధపడుతున్నాను.
ఆ మాటలకు తను సరే అంటుంది. ఇక తనని కూడా ఆ గృహప్రవేశానికి ఆహ్వానించడంతో మీనా మొదట రాను అని అంటుంది. కాని బలవంతం మీద తను అక్కడికి వెళ్లాల్సి వస్తుంది. ఇద్దరూ కలిసి అక్కడికి వెళ్తారు. అక్కడ రమ్య వాళ్ళని చూసి ఆహ్వానిస్తుంది.
రమ్య, తిను నా స్నేహితురాలు, పేరు మీనా. వాళ్లది కూడా ఈ ఊరే. తను చాలా మంచిది
అంటూ తనని పరిచయం చేస్తుంది. పరిచయాలు పూర్తయిన తర్వాత
ఇంతకీ మీ ఆయనెక్కడా? ఆయన్ను చూసి చాలా రోజులవుతుంది. ఎప్పుడే పిలుస్తారు
అని అనడంతో తనని పిలుస్తుంది. అక్కడికి వినయ్ వస్తాడు. వినయ్ని చూసి వాళ్ళిద్దరూ కూడా చాలా ఆశ్చర్యపోతారు. రోజా, ఇతను మీ భర్త అని ఆశ్చర్యంగా అడుగుతుంది.
నా భర్త ముందే తెలుసా అక్కా?
అందుకు ఏదో చెప్పబోతుండగా రోజా తనని అడ్డుకుని
ఎప్పుడో చూసినట్టుంది
అని అంటుంది. వినయ్ వాళ్ళకేమీ తెలియనట్టుగా వాళ్లతో మాట్లాడుతుంటాడు. ఆ తర్వాత రోజా అతని భర్త వెళ్ళిపోయిన తర్వాత
నేను నమ్మలేకపోతున్నాను. వినయ్ నీ భర్త కదా? నా చెల్లెలు ప్రేమించే పెళ్లి చేసుకుంది కూడా అతన్ని. అసలు ఇదంతా ఏంటి? అతను మనం తెలియనట్టుగా మాట్లాడుతున్నాడు. నాకేం అర్థం కావటం లేదు. అతని ప్రవర్తన చూస్తుంటే అతను గతం మర్చిపోయినట్టున్నాడు. అదే నిజమైతే అసలు ఆ రోజు ఏం జరిగిందో నేను పూర్తిగా తెలుసుకోవాలి. మిత్రమా, నేను కూడా నీకు సహాయం చేస్తాను. అసలు విషయమేంటో తెలుసుకుందాం
అని అనుకుంటారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ భోజనం చేసి వారింటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరూ ఆలోచిస్తూ ఉంటారు.
తనకి యాక్సిడెంట్ జరిగిన ఊరికి వెళ్ళి వివరాలు కనుక్కుందాం. అప్పుడు మనకి ఏదైనా నిజం తెలియొచ్చు
అని చెప్పడంతో తను సరే అని అంటుంది. ఇక ఆ మరుసటి రోజు ఉదయం వాళ్ళిద్దరూ కలిసి యాక్సిడెంట్ జరిగిన ప్రాంతానికి వెళ్తారు. అక్కడ ఫోటోని పట్టుకుని అంతా వెతుకుతూ ఉండగా అక్కడ ప్రమీల దానిని చూసి,
నిజమే, ఆ రోజు 4 గంటలకు యాక్సిడెంట్ జరిగింది. 2 కార్లు ఢీకొన్నాయి. ఇద్దరు మనుషులని అన్నారు కానీ ఒక మనిషి అక్కడ లేడు. ఒక మనిషి మాత్రమే ఉన్నాడు. అక్కడ మీ ఫోటో అతని ఫోటో కలిసింది. దాని వెనకాల ఫోన్ నంబర్ ఉంటే మీకు ఫోన్ చేసి వివరాలు చెప్పాను. చాలా దూరం నుంచి రావాలని మీరు చెప్పారు కాబట్టి ఇక తప్పనిసరి దహన సంస్కారాలు మేమే చేశాం
అని అంటుంది. ఆ మాట వినగానే
సరే అండి
అని అంటుంది. ఆ తర్వాత మీనా రోజాతో,
దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఖచ్చితంగా ఆ రోజు అతనికి గాయమైంది. దాంతో అతను గతం మర్చిపోయి ఉంటాడు. ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరో తీసుకెళ్ళుంటారు. ఎందుకంటే మా ఇద్దరి పెళ్లి జరగటం వాళ్ళకిష్టం లేదు. అప్పుడు ఆస్తుల గురించే వాళ్ళ ఇంటికని బయలుదేరాడు. అప్పుడే ఈ ప్రమాదం జరిగింది
అని చెప్పడంతో రోజా,
నువ్వు చెప్పింది నిజమైతే ఇంకొంచెం మనం వేరే వాళ్లతో కూడా మాట్లాడి కన్ఫర్మ్ చేసుకోవడం మంచిది. వేరే వాళ్లతో అవసరం లేదు. మీ చెల్లితో మాట్లాడితే వివరాలన్నీ బయటకొస్తాయి. మీ చెల్లి ప్రేమ వివాహం చేసుకుందని చెప్పావు కదా. మీ ఇంట్లో వాళ్ళు ఇష్టపడలేదు. కానీ వాళ్ళింట్లో వాళ్ళు ఇష్టపడే కదా చేసింది. ఆ తర్వాతే కదా మీరు కూడా ఒప్పుకుంది.
అవును నిజమే, పెళ్లికి నేను కానీ నా భర్త కానీ వెళ్ళలేదు. ఆ తర్వాత ఇంక అందరూ మాట్లాడటంతో మేం కూడా మాట్లాడాల్సి వచ్చింది. మా చెల్లిని అడిగితే పూర్తి వివరాలు తెలుస్తాయి
అని అనడంతో తను సరే అంటుంది. ఆ మరుసటి రోజు వాళ్ళు ఆ గ్రామానికి చేరుకుంటారు. వాళ్ళు సరాసరి రమ్య దగ్గరికి వెళ్ళి వాళ్ళ ప్రేమ సంగతి అడగడంతో,
నేను అతన్ని మొదటిసారిగా హాస్పిటల్లో చూశాను. హాస్పిటల్ బెడ్ మీద ఉన్నారు. దాహం దాహం అని అరుస్తున్నారు. అప్పుడు నేను అతనికి సహాయం చేశాను. వాళ్ళ వాళ్ళెవ్వరూ లేరు. అప్పుడు అక్కడున్న డాక్టర్ తన స్నేహితుడవ్వడంతో వాళ్ళ బ్రదర్కి ఫోన్ చేశాడు. వాళ్ళ బ్రదర్తో పాటు అమ్మా నాన్న కూడా వస్తామని అన్నారు. వాళ్ళు బయట ఎక్కడున్నారో రావటానికి 2 రోజులు పడుతుందన్నారు. ఆ 2 రోజులు నేనే జాగ్రత్తగా చూసుకున్నాను. అదే అప్పుడే నాతో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత వాళ్ళ అమ్మా నాన్న రావటం, వాళ్ళు నన్ను చూసి మెచ్చుకోవటం లాంటివి జరిగింది. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మేం కలుసుకున్నాం. అలా ఇద్దరం ప్రేమలో పడ్డాం. పెళ్లికి మన అమ్మ నాన్న ఒప్పుకోలేదు, వాళ్ళమ్మ నాన్న ఒప్పుకున్నారు. ఆ తర్వాత మా పెళ్లి జరిగింది
అంటూ జరిగిన విషయమంతా చెబుతుంది. అదంతా చెప్పిన తర్వాత,
అవునక్క, ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావు? ఏం లేదు, ఊరికే తెలుసుకుందామని అనిపించింది, అందుకే అడిగాను. ఏ అడగడం తప్ప? మరేం పర్వాలేదులే అక్క
అని అంటుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ మళ్ళీ మీనా వాళ్ళ ఇంటికి వస్తారు. మీనా చాలా బాధపడుతూ ఉంటుంది.
ఇప్పుడు అర్థమైంది కదా, తను గతం మర్చిపోయాడు. కేవలం వాళ్ళ అమ్మా నాన్న మాత్రమే, వాళ్ళు మాత్రమే గుర్తున్నారు. తన జీవితంలో నువ్వున్నావన్న సంగతే మర్చిపోయాడు. ఏం చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. నిజం తెలిస్తే మా చెల్లి జీవితం నాశనమైపోతుంది, తెలియకపోతే నీ జీవితం నాశనమైపోతుంది. నేనేం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. చూడు రోజా, జరిగిందంతా ఒక కల అనుకుంటాను. నువ్వు మర్చిపో, నేను మర్చిపోతాను. నేను రమ్య జీవితంలోకి వెళ్ళడం సరైంది కాదు. ఇప్పుడు వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. నువ్వు నాకు వ్యాపారం పెట్టిస్తానన్నావు కదా, ఆ వ్యాపారం సంగతేంటో చూడు. అది కాదు మీనా, ఒకవేళ తనకి గతం గుర్తుకొస్తే అప్పుడేంటి పరిస్థితి? అప్పుడు నువ్వు చెప్పు, నేను చచ్చిపోయానని.
అందుకు తను ఏదో చెప్పబోతుండగా ఇంకా దీని గురించి వదిలే అంటూ చాలా బాధపడుతుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ తిరిగి గ్రామానికి వెళ్ళిపోతారు. అక్కడ రోజా మీనా చేత ఒక హోటల్ పెట్టిస్తుంది. అక్కడ బజ్జీలు, గారెలు, పునుగులు వేస్తూ వ్యాపారం మొదలుపెడుతుంది. వ్యాపారంలో లాభాలు బాగా వస్తూ ఉంటాయి. ఇక మీనా జరిగింది మర్చిపోయి వ్యాపారం చేసుకుంటూ సంతోషంగా ఉంటుంది. కాని రోజా మాత్రం తన మనసులో ఎప్పుడూ బాధపడుతూ ఉంటుంది.
నిజం తెలుసుకున్నా నేను ఎవ్వరికీ సహాయం చేయలేకపోతున్నాను. నేను ఎవరికి అన్యాయం చేస్తున్నానో, ఎవరికి న్యాయం చేస్తున్నానో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను భగవంతుడా. ఇలాంటి సమస్యలు పెట్టి సతమతం ఎందుకు చేస్తున్నావు? ఎందుకు ఇలా చేస్తావు? నీ లీలలేంటో అస్సలు అర్థం కావు. వీరి జీవితాలు ఎలా ముగుస్తాయో కూడా తెలియటం లేదు.
అంటూ చాలా బాధపడుతుంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. జరిగింది మర్చిపోయి జీవనం కొనసాగిస్తూ ఉంటుంది. రోజా కూడా దాన్ని మర్చిపోవడానికి ప్రయత్నిస్తూ ముందుకు సాగుతుంది. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మంగతాయారు మహాగయ్యాలి. ఎంత గయ్యాలో మీరే చూడండి. గయ్యాలితనానికి తోడు తనదంతా రివర్స్ గేరే. ఎడ్డెమంటే తెడ్డెమనే రకం. ఇవన్నీ చాలవన్నట్లు బట్ట అనే ఊతపదం ఒకటి.
ఏంటే తయారత్తా, ఎలా ఉన్నావో? అంతా కులాసాయేనా?
గుండ్రాయిలా ఉన్న నన్ను ఎలా ఉన్నావంటావేంట్రా? నీ కళ్ళకేమైనా చత్వారమొచ్చిందా రాంబాబు నా బట్ట?
ఇప్పుడు నేనేమన్నానే అత్త, అంత ఎత్తులేస్తున్నావో? ఎలా ఉన్నావని అడగడం కూడా తప్పేనా?
అదిగో మళ్ళీ రావే పోవే అంటావ్. నా మొగుడే నన్ను ఆ మాట అనే సాహసం చెయ్యడు. నేనేమైనా నీ పెళ్ళాన్ననుకున్నావారా?
కర్మరా బాబు, పొద్దునే నీ నోట్లో నోరెట్టాను చూడు, నా చెప్పుతో కొట్టుకోవాలి.
ఏంటి, నా నోట్లో నోరెట్టేస్తావా? ఓలమ్మో ఓలమ్మో, ఈ దొంగ నా బట్ట నా నోట్లో నోరెట్టేస్తాడంట
ఓలమ్మో, దీని తస్సదియ్య. ఓరి సత్తయ్య మామా, దీన్ని కట్టుకుని ఎలా వేగుతున్నావురా బాబో
అంటూ అక్కడ్నుండి ఎలాగోలాగా మెల్లిగా బయటపడ్డాడు. తాయారును చేసుకుని తిప్పలు పడుతున్న సత్యకాలపు సత్తయ్య ఈయనే. పాపం పెళ్లి టైంకి బాగానే ఉన్నాడు. తాయార్ని చేసుకున్నాకే ఆమె గయ్యాలితనంతో నెత్తిమీద జుట్టుపోయి పట్టొచ్చి తన తిండి తిని తిని బాగానే ఉన్నోడికి బానెడు పొట్టొచ్చింది.
ఏంటే తయారు, ఇవాళ పొద్దున్నే ఎవడు బయలైపోయాడే నీకు?
రారా నా మొగుడు నా బట్ట, పొద్దున్నే నువ్వొక్కడివే తక్కువయ్యావ్ నన్ననడానికి. ఇంట్లో మొగుడు గౌరవిస్తే కదా ఊళ్ళో జనం గౌరవించడానికి.
బాగుంది నీ వరస. నీ అమ్మ నీకు వస బాగానే పట్టినట్లుందిగా చిన్నప్పుడు.
మధ్యలో ఎప్పుడో సచ్చిన మా అమ్మ దేనికిరా? నీకిచ్చి పెళ్లి చేసిన రోజే నా గొంతు కోశారు.
అబ్బో, లేకపోతే మైసూరు మహారాజా ఇంటికి కోడలిగా వెళ్ళేదానివేమో. పేడకడి లాంటి మొహము నువ్వును.
ఏంట్రా నా బట్ట, ఇంకోసారను ఇందాకన్నమాట. నాది పేడకడలాంటి మొహమా?
అలాగే ఆ మొహమైనప్పుడు పొద్దైతే కాళ్ళెందుకు కట్టుకోవడం?
ఒసే తయ్యారు, బయట వాకిట్లో ఏంటే ఈ మాటలు? నలుగురు వింటే బాగోదే.
పెళ్ళైన పెతింట్లో ఉండే బాగోతమే ఇది. ఈ మగబట్టగాళ్ళందరూ అక్కడేదో పతీతలైనట్టు.
పొద్దున్నే నీ నోట్లో నోరెట్టాను చూడు.
పెతోడు నా నోట్లో నోరెట్టడానికి నా నోరేమైనా కోన్ ఐస్ క్రీం అనుకున్నారా?
ఓ అబ్బో, వచ్చిందండి వయ్యారి.
ఇలా మొగుడూ పెళ్ళాలు వాదులాడుకుంటూ ఉండగా అప్పుడు తాయారు, ఇటుగా వస్తున్నోడు మన పిల్లోడు వాసులాగున్నాడు కదా.
వాసులాగా కాదు, మన వాసునే.
ఏంటి అదోలా ఉన్నాడు, పైగా ఎవర్నో తిట్టుకుంటూ వస్తున్నాడు.
అన్నీ అడుగు.
ఏమైంది కొడకా, ముఖం కందగడ్డలా ఎర్రబడిపోయింది?
దీనేమ్మా జీవితం ఒక సంతోషము లేదు, సరదా లేదు. ఊళ్ళో ప్రతి నా కొడుకు అని ఓళ్ళే ఒక్క నా కొడుక్కి లోకు అయిపోయాను.
ఏమైందిరా అంటే చెప్పవేంరా?
అమ్మ, నా వాయిస్ ఎంతుంటది?
అప్పుడెప్పుడో వరదలకు పుట్టావురా.
అంటే నేను నాన్నకు పుట్టలేదా?
ఛీ, అవేం పాడు మాటలురా. గోదావరికి వరదలొచ్చినప్పుడు పుట్టావని అర్థం. అటూ ఇటుగా 30 దాకా ఉండొచ్చు.
వాడు కూడా అదే అన్నాడే.
యానా బట్ట అన్నాడ్రా, ఏమన్నాడు? అయినా ఈ ఊళ్ళో తాయారు కొడుక్కునే అనే ధైర్యం యానా బట్టకుంది? పద చూసుకుందాం.
మీ అమ్మ నిన్ను అటు ఇటు కానోని పెంచినట్టు పెంచుతుంది. 30 ఏళ్ళొచ్చినా పెళ్లి లేదు, సరదాగా తిరగడానికి ఒక బండి కూడా లేదన్నాడే వాడు.
యాబట్టో ఎవడో చెప్పమంటే చెప్పకుండా ఈ సోదంతా చెప్తావేందిరా?
ఊళ్ళో అందరినీ బట్టా బట్టే అని తిట్టడమే తప్ప ఇంట్లో ఒక కొడుకునా బట్ట ఉన్నాడని ఎప్పుడైనా ఆలోచించావా నా గురించి?
ఇప్పుడు నీకు బండి కావాలి, ఆ తర్వాత పెళ్లి కావాలి, అంతే కదా?
హా, అంతే.
బండి కొనలేక కాదురా, ఆ సూరయ్య కొడుకు బండి కొన్న రోజునే స్పీడుగా నడిపి లారీ కింద పడి పోయాడు. సావిత్రి కొడుకుని అల్లారు ముద్దుగా పెంచుకుంది. పెళ్లి చేసిన 10 రోజులకే పురుగుల మందు తాగి ఆడు సచ్చాడు. అదే నా భయం.
అందరికీ అలాగే జరగాలని రూలేం లేదు కదే.
సరే అయితే అంటూ ఇంట్లోకి నడిచింది. బీరువా నుండి నోట్ల కట్టల్ని తీసి కొడుక్కిచ్చింది. తర్వాత తాయారు, నువ్వు బండి కొనుక్కుంటావో కారే కొనుక్కుంటావో నీ ఇష్టం, కానీ ఒక్క షరతు.
ఏంటే అది?
నిన్ను అటూ ఇటూ కాకుండా పెంచానని చెప్పిన నా బట్టెవడో నాకు ఖచ్చితంగా తెలియాలి, తెలిసి తీరాలి.
అమ్మా, అది ఎవరన్నారంటే?
సత్తయ్యకు ఒకవైపున టెన్షన్ మొదలైంది.
తర్వాత తీరిగ్గా చెప్తాలేవే.
సరే, ఎలాగోలాగా తగలడు. నువ్వు కారు కొన్నా బండి కొన్నా నాకనవసరం. బండి కొంటే హెల్మెట్, కారు కొంటే సీట్ బెల్ట్ లేకుండా నడిపావో ఎనకా ముందు ఆలోచించకుండా పాత సామాన్లోడికమ్మేస్తాను అంటూ బయటికి వెళ్ళిపోయింది. వెంటనే వాసు,
నానోయ్, నీ తెలివే తెలివి. అమ్మ రివర్స్ గేర్ వీక్నెస్ వల్ల నువ్విచ్చిన సలహాతో ఇవాళ మనం కారు కొనబోతున్నాం.
ఏం తెలివిరా నాయనా, ఎవడా బట్ట ఎవడబట్ట అని మీ అమ్మ రెట్టించి అడిగేసరికి ఎక్కడ నువ్వు నా పేరు చెప్తావోనని భయపడి చచ్చాను.
అయినా నీ పేరు నేనెందుకు చెప్తానా?
ఏమో ఎవడికి తెలుసు, కారు విషయంలో ఏదో సాయం చేశానని నీ ప్రేమ విషయంలో మాత్రం నన్ను ఇరికించకు. పొరపాటుగా మీ అమ్మకు విషయం తెలిసిందా అసలే పట్టుదల గల మనిషి అయితే నన్నైనా చంపేస్తుంది, లేకపోతే నిన్నైనా చంపేస్తుంది తన మాట చెల్లని పక్షంలో.
ఆ విషయం నేను చూసుకుంటాలే, రివర్స్ గేర్ మంత్రం ఉందిగా.
నీ తిప్పలేవు, నువ్వు పడు, దాంట్లోకి మాత్రం నన్ను లాగొద్దు.
తన తల్లి తాయారిచ్చిన డబ్బులతో మంచి కారు కొనుక్కొని దర్జాగా ఊరంతా తిరుగుతున్నాడు వాసు. ఖరీదైన కారులో పక్కన కూర్చోవడానికి ఓ అందమైన అమ్మాయి కూడా ఉండాలిగా. ఆ అందమైన అమ్మాయే నవ్య. వాసు, ఎన్నాళ్ళిలా మనం చెట్లెంబడి పుట్లెంబడి పడి ప్రేమించుకునేది? నా ఫ్రెండ్ రాధను చూడు, మనకంటే వెనుక ప్రేమించుకున్నోళ్ళు పెళ్లి జరిగి ఇద్దరు పిల్లలకు తల్లైపోయారు. మా చిన్నాన్న కూతురు స్వాతి చూడు, నాకంటే 3 ఏళ్లు చిన్నది. అప్పుడే దానికి 8వ నెల కడుపుతో ఉంది.
అంటే నీకు
అఘోరించావులే కాని మన ప్రేమ విషయం మీ అమ్మతో ఎప్పుడు చెప్తావ్? చెప్తా చెప్తా అని 5 ఏళ్లుగా ఇదే మాట.
మా అమ్మ సంగతి తెలుసు కదే నీకు. మనం ఎడ్డమంటే తను తెడ్డేమంటది, మనం అవునంటే తను కాదంటది, మనం కాదంటే తను అవునంటది. అంతా రివర్స్ గేరు.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు. ఇవాళ మన పెళ్లి విషయం అటో ఇటో తేలిపోవాలి.
అలా ఇవాళ మన పెళ్లి విషయం అటు ఇటు తేల్చేస్తాను గాని మా అమ్మతో నువ్వు వచ్చి చిన్న నాటకం ఆడాలి.
నాటకమా? మీ అమ్మతోనా? నా వల్ల కాదు. అస్సలే మీ అమ్మ పెద్ద గయ్యాలి.
అదంతా నేను చూసుకుంటాగా.
కొన్ని రోజుల తర్వాత,
అమ్మా అమ్మా, నవ్య ఉంది చూసావు?
ఏ నవ్యరా? ఆ వంకరముక్కు సూరినాబట్ట కూతురేనా?
అవునే. అది నిన్ను ఎంత మాటందో తెలుసా?
ఏమనిందిరా?
తాడిలా పెరిగావు, మీ అమ్మ నీకు పెళ్లి చేయదా? నీ ఎవ్వరం చూస్తుంటే ఏదో అనుమానంగా ఉంది, అటు ఇటు కాకుండా. అయినా ఆ కొంపకి కోడలుగా ఎవ్వరొచ్చినా మీ అమ్మ గయ్యాలితనానికి ఒక్కరోజు కూడా కాపురం చేయరు అని ఇంకా చాలా చెప్పిందే.
ఆ ముదనష్టపుది అంత మాటందా? తీరా కారు తీ.
ఎక్కడికే?
నువ్వు కారు తీస్తావా లేదా? రారా నా బట్ట, కారెక్కు అని మొగుడికి కూడా ఆర్డరేసింది. తిన్నగా దానింటికి పోనీ. ఇవాళ దాని సంగతి అటో ఇటో తేలిపోవాలి. ముగ్గురూ నవ్య ఇంటికి వెళ్లారు. నవ్యతో పాటు నవ్య తల్లిదండ్రులు కూడా ఉన్నారక్కడ. వెంటనే నవ్య, ఏంటి అంతా మా ఇంటి మీద పడ్డారు? ఏంటే ఏదో వాగావట కదా, ఆ సంగతేంటో తేలుద్దామనే వచ్చాను. ఊరంతా అనుకుంటున్నదే నేను అన్నాను. నేనేమైనా వేరే మాటన్నానా ఏంటి? అరే వాసు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఇది నా ఇంటి కోడలవ్వాలి. హా, వచ్చేస్తారు మరి. నువ్వు అలా ఆర్డర్ వెయ్యగానే చంకలు గుద్దుకొని మరీ నీ ఇంటి కోడలుగా వచ్చేస్తారు మరి. నువ్వొచ్చేదేంటే బోడి, ఈ తాయారు ఆర్డరేస్తే కొండమీది కోతైనా రావాల్సిందే. ఇదే నా మాట, నా మాటే శాసనం. అలా కొంతకాలం గడిచాక తండ్రి సత్తయ్య, కొడుకు వాసు, కోడలు నవ్య గదిలో నవ్వుకుంటూ తాయారుని రివర్స్ గేర్ పద్ధతిలో మోసం చేసి వాసుకి నవ్యకి పెళ్లి జరిగిన తీరుపై చర్చించుకుంటూ మాట్లాడుకోవడం గది బయట నుండి తాయారు వింటూ కళ్ళనీళ్ళ పెట్టుకుంది.
అమ్మా, నువ్వెప్పుడొచ్చావు?
మీ మాటలన్నీ విన్నాన్రా, చాలు, కడుపు నిండిపోయింది. ఈలోపు సత్తయ్య నవ్యలు కూడా బయటికొచ్చారు. వెంటనే తాయారు, ఈ అమ్మని పిచ్చిదాన్ని చేసి ఆడించావు కదరా నువ్వు మీ నాన్న.
అది కాదే.
వాడంటే పిల్లాడు, మీ బుద్ధికేమైంది? ఇన్నేళ్లు మన కాపురంలో నన్నర్థం చేసుకుంది మీరు ఇంతేనా? ఒక్కగానొక్క బిడ్డ సంతోషం కన్నా నాకు కావలసిందేముంది? కూడబెట్టిందంతా నెత్తిన పెట్టుకుని మోసుకుపోతానా ఏంది? ఏమ్మా కోడలా, ఈ ఇంటికి ఎవరు కోడలుగా వచ్చినా ఒక్కరోజుకు మించి ఉండరన్నావంట? మీ పెళ్ళై 2 ఏళ్లయింది. నన్ను క్షమించండత్తయ్యా. మీ ప్రేమ వ్యవహారం నాకు తెలియక కాదు. మీ ఇద్దరి ప్రేమ ఎంత గొప్పదో తెలుసుకుందామనే తెలియనట్టే నాటకమాడాను. ఏరా వాసు, ఈ తల్లి మనసు ఇంతేనా నువ్వు అర్థం చేసుకుంది? వాళ్ళ మధ్య వాతావరణం గంభీరంగా మారిపోయింది. వెంటనే తాయారే కల్పించుకొని, రారా నా బట్టా, ఈ నాటకం మొత్తానికి మూలకారణం నువ్వేనని నాకు ముందే తెలుసు అంటూ మొగుణ్ణి బట్టతలపై ఒక్కటేసింది. వెంటనే సత్తయ్య,
అంటే ఇంతకాలం ఊళ్ళో అందర్నీ బట్ట అని తిట్టుతావు కదా?
ఆహా, కాదురా నా బట్టతల మొగుడా.
అంటే నా బట్టతలనా?
హా, ఎస్, మీరనుకున్నదే.
అనగానే అందరూ ఒక్కసారిగా పగలబడి నవ్వుకోవడంతో కథ సుఖాంతమయ్యింది.